దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుని బిడ్డలారా, సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను. ఏమండి, హన్నా ఏమంటా ఉంది? ఆమె యెహోవా యందు సంతోషించుచున్నానట, యెహోవా యందు నాకు బలము కలిగెను. సంతోషమును బలమును ఆమెకి యెహోవా యందు కలిగి ఉన్నదట. దేవుని బిడ్డలారా, ఆమె ఏమి చేస్తే దేవుని యొద్ద నుండి ఆమెకి సంతోషమును బలమును కలిగి ఉన్నది? ఆమె యొక్క విజ్ఞాపన, ఆమె యొక్క ప్రార్థన. అందుకే ఆమె ఏమంటుంది? హన్నా విజ్ఞాపన చేసి ఇలాగ నేను విజ్ఞాపన చేసింది, దేవునికి మొరపెట్టింది, దేవునికి ప్రార్థన చేసింది. ఆమె తనకున్న సమస్యని దేవునికి తెలియజెప్పుకున్నది. దేవుడు ఆమె యొక్క సమస్యని, ఆమె ప్రార్థనని, ఆమె మొరని ఆలకించున్నాడు కనుకనే ఆమె ఈ మాట అనగలుగుతుంది, యెహోవా యందు సంతోషించుచున్నాను అని, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను అని చెప్పేసని. ఇంత చక్కని మాట అండి. యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకునేను. హన్నా గర్భము ధరించిన దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగి తిననుకొని వానికి సమూయేలు అని పేరు పెట్టిన. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానంలో ఆమె మొరపెట్టి ఉంది. ఆమెకి ఏది కావాలో, ఏది కొరత ఉందో, ఏది సమృద్ధిగా లేదో దేవుని సన్నిధానములో ఆమె విజ్ఞాపన చేసింది. దేవుడు ఆమెకి సంతోషాన్ని ఇచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు, వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ లూకా సువార్త 15వ అధ్యాయము ఆ యొక్క కొన్ని 9వ వచనం నుండి మనం చూసుకున్నట్లయితే, అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగు వారిని పిలిచి, నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకొనిన నాణ్యము దొరికినదని వారితో చెప్పును కదా. ఏమండి, ఒక స్త్రీ ఉంది, ఆమెకి 10 వెండి నాణ్యములుండగా అందులో నుండి ఒక నాణ్యమును పోగొట్టుకుంది. పోగొట్టుకున్నటువంటి ఆ యొక్క నాణ్యమును ఆమె వెతకడం ప్రారంభించింది. వెతికినప్పుడు దేవుని బిడ్డలారా, ఆమెకి అది దొరికింది. నా దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క వస్తువు పోయింది, మీకు ఎక్కడైనా కనబడిందా, మీకు ఎక్కడైనా అది చూసారా అని వాళ్ళ ఇంటి వారిని అడగచ్చు. ఏమండి, కానీ ఆమె దీపమును వెలిగించి ఇల్లును ఊడ్చి అది దొరుకు వరకు కూడా జాగ్రత్తగా వెతకదా? అలాగుననే దేవుని బిడ్డలారా, నీ సంతోషము నీకు దూరం అయిపోయిందేమో, నీ సమాధానము నీకు దూరం అయిపోయింది కావచ్చు, నీకు ఆనందము దూరం అయిపోయింది కావచ్చు, సరి అయినటువంటి స్థితి నీకు దూరం అయిపోయింది కావచ్చు. ఈరోజు నీవు దేవుని దగ్గర జాగ్రత్తగా వెతుకు. ఏదైతే నువ్వు దూరముగా వెళ్ళిపోయిందో నీ దగ్గర నుండి, ఏదైతే నువ్వు దూరం చేసుకున్నావో దాన్ని జాగ్రత్తగా నువ్వు వెతికినట్లయితే అది నీకు దొరుకుతుంది. దేవుని బిడ్డలారా, నువ్వు ఎక్కడైతే పోగొట్టుకున్నావో అక్కడే మరల నీకు ఆనందము దొరుకుతుంది. ఎక్కడైతే నువ్వు పోగొట్టుకున్నావో ఆ సమాధానము నీకు అక్కడే దొరుకుతుంది. ఏ ఆత్మీయ జీవితము, ఏ భక్తి జీవితం అయితే నువ్వు ఎక్కడైతే పోగొట్టుకున్నావో అది నీకు ఎక్కడ దొరకాలో అది నీకు అక్కడే దొరుకుతుంది. దేవుని బిడ్డలారా, ఆమె దీపమును వెలిగించి ఇల్లు ఊడ్చింది చక్కగా, ఆమె దొరికింది ఆమెకి. ఈరోజు నీవు ఆత్మీయ జీవితంలో ఆత్మీయ దీపాన్ని నువ్వు మరలా వెలిగించు. నీ హృదయంలో, నీ తలంపులో, నీ ఆలోచనలో ఉన్నటువంటి వ్యర్థత అంతా కూడా వాక్యము ద్వారా దాన్ని ఊడ్చివేసుకో దేవుని బిడ్డలారా. అప్పుడు అది నీకు దొరుకుతుంది. అప్పుడు నీ కుటుంబంలో నెమ్మది, నీ వ్యక్తిగత జీవితంలో నెమ్మది, నీ వ్యక్తిగత జీవితంలో, నీ కుటుంబంలో సంతోషము, సమాధానము సంపూర్ణంగా సమృద్ధిగా దొరుకుతూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఆమె అది దొరికినది అని చెప్పేసి అని తన దగ్గర ఉన్నటువంటి వారిని, చెలికత్తెలను, పొరుగు వారిని పిలిచి నాతో కూడా సంతోషించుడి అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉంది. నీ సంతోషము దూరమైనట్లయితే దాన్ని వెతుకు, దొరుకుతుంది. అప్పుడు నీవు నీ ఇంటి వారు కూడా సంతోషిస్తారు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తుంది ఒకని సంతోషము ఏ రీతిగా దూరం అయిపోయిందో. చూడండి, వాక్యం ఈ రీతిగా ఉంది. ఆది కాండము 3వ అధ్యాయము 23వ వచనములో వాక్యము ఈ రీతిగా తెలియజేయబడతా ఉంది. ఏంటంటే, దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడెనో దాన్ని సేద్యపరచుటకు ఏదేను తోటలో నుండి అతన్ని పంపివేసెను. ఎవరిని దేవుడు పంపివేశాడు? ఎవరు ఆ యొక్క ఏదేను తోటని సేద్యపరచాలి? ఎవరిని దేవుడు అక్కడ పెట్టి ఉన్నాడు అంటే ఆదాము పెట్టి ఉన్నాడు. ఆదాము ఒంటరిగా ఉండడము ఆయనకి ఇష్టము లేక సాటి అయినటువంటి సహకారిని కూడా ఆయనకి పెట్టి ఉన్నాడు. పెట్టి దీన్ని మీరు సేద్యం చేసుకోండి అని చెప్పేసి అని ఒక ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. ఆది కాండము 3వ అధ్యాయము 9వ వచనం నుండి మనం చూసుకున్నట్లయితే, దేవుని బిడ్డలారా, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరము విన్నప్పుడు దిగంబరినిగా నుంటిని గనక భయపడి దాక్కొంటిననెను. అందుకు ఆయన, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు?
నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివా అని అడిగెను. ఏమండి, తినకూడదని ఆజ్ఞాపించినటువంటి వృక్ష ఫలములని నీవు తింటివా? ఏం జరిగింది? తినకూడదు, దేవుడు చెప్పినటువంటి మాటని వినకుండా ఉన్నాడు. నిర్లక్ష్యం అయిపోయింది. దేవుని మాటను పక్కకు పెట్టాడు, భార్య మాటను విన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు సంతోషానికి ఆయన దూరం అయిపోయి ఉన్నాడు. మీరు కూడా అంతే, దేవుని మాటని ప్రక్కన పెట్టి భార్య మాట వింటూ ఉన్నారేమో, భర్త మాట వింటూ ఉన్నారేమో, పిల్లల మాట వింటూ ఉన్నారేమో. జాగ్రత్త, సంతోషం దూరం అయిపోతుంది. కుటుంబంతో సమేతముగా అందరూ కూడా దేవుని మాటను వింటేనే మీకు సంతోషము మీలోనే ఉంటుంది, మీకు దగ్గరగా ఉంటుంది, అది అభివృద్ధి కూడా ఉంటుంది దేవుని బిడ్డలారా. కానీ దేవుడు చెప్పినటువంటి మాటని ఆయన వినలేదు కాబట్టే ఆయన్ని అక్కడి నుండి పంపివేయడం జరిగింది. అంతేకాదు, అక్కడి నుండి వెళ్ళగొట్టడం కూడా జరిగింది. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకో. దేని నుండి నువ్వు వెళ్ళగొట్టబడ్డావో, ఏది నీకు కరువయ్యిందో, దేనికి నువ్వు దూరంగా పంపివేయబడ్డావో, దేవుని బిడ్డలారా, దాన్ని మీరు గమనించినట్లయితే వాక్యం సెలవిస్తూ ఉంది కదా. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనములో, మరియు మాట చేత కానీ క్రియల చేత కానీ మీరేమి చేసినను సమస్తమును ఆయన పేరట చేయుడి. మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యంలో మీరు సమృద్ధిగా నివసింపనీయుడి. క్రీస్తు వాక్యముని మీ హృదయంలో మీరు సమృద్ధిగా నివసింపజేసినట్లయితే దేవుని బిడ్డలారా, సంతోషము మీకు సమృద్ధిగా ఉంటూ ఉంది. కోల్పోయిన సంతోషము, కోల్పోయిన సమాధానము, కోల్పోయిన ప్రతి దాన్ని కూడా దేవుడు మరలా మీకు తిరిగి ఇవ్వబోతూ ఉన్నాడు. మాట ద్వారానే కావచ్చు, క్రియ చేతనే కావచ్చు, మీరు ఏమి చేసినను సమస్తము కూడా ఆయన చిత్త ప్రకారం మీరు జరిగించినట్లయితే దేవుడు మీకు ఇప్పుడును ఎల్లప్పుడును ఆనందమును మీకు మీ కుటుంబానికి సమృద్ధిగా ఆయన కలుగజేయును గాక. ఆమేన్.